రాష్ట్రవ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో వరుణుడి జోరుకు వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. పలుచోట్ల ఇళ్లు, చెట్లు కూలిపోయాయి. పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ప్రాజెక్టులు జలకలను సంతరించుకోగా గేట్లెత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. మరో 5 రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ సూచనలతో అధికారులను మంత్రి ఉత్తమ్ కుమార్ అప్రమత్తం చేశారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం బలపడడంతో రాష్ట్రంలో రాగల 5 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం ప్రకటించింది. హైదరాబాద్ మహానగర వ్యాప్తంగా ముసురు కమ్ముకుంది. జంట నగరాల పరిధిలోని చాలా ప్రాంతాల్లో తేలికపాటి వర్షం కురుస్తోంది. వర్షం కారణంగా ట్రాఫిక్తో పాటు ఇతర సమస్యలు తలెత్తకుండా ఉండేందుకు డీఆర్ఎఫ్, జీహెచ్ఎంసీ రెస్క్యూ టీంలు క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నాయి. నీరు నిలిచే ప్రాంతాల్లో ఎప్పటికప్పుడు వరద నీటిని నాలాల్లోకి మళ్లిస్తూ ఆయా ప్రాంతాల్లో ఇబ్బంది లేకుండా చూస్తున్నారు. ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలకు వచ్చిన పర్యాటకులు తడిసి ముద్దయ్యారు. మణికొండలోని పంచవటి కాలనీలో వర్షం ధాటికి ఓ అపార్ట్మెంట్ ముందున్న భారీ వృక్షం నేలకొరిగి కారు మీద పడింది. ఈ ఘటనలో కారు ధ్వంసమైంది. భారీ వర్షాలకు రాష్ట్రంలోని పలు ప్రాజెక్టులు జలకలను సంతరించుకున్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ బ్యారేజీకి వరద ప్రవాహం భారీగా వచ్చి చేరుతుండగా 85 గేట్లెత్తి నీటిని కిందకు వదులుతున్నారు. అన్నారం బ్యారేజీలోకి వచ్చి చేరుతున్న నీటిని 66 గేట్లెత్తి దిగువకు వదులుతున్నారు. భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం 35 అడుగులకు చేరి ప్రవహిస్తోంది. మరోవైపు చర్ల మండలంలోని తాలిపేరు జలాశయానికి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మత్స్యకారులు నదిలో వేటకు వెళ్లొద్దని జిల్లా అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. హుస్సేన్ సాగర్లోకి భారీగా వరద నీరు చేరడంతో 2 గేట్లు ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు. జయశంకర్ భూపాలపల్లి, రామగుండం ఉపరితల గనుల్లో బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడింది. భారీ యంత్రాలు బురద రోడ్లలో కదలలేని పరిస్థితి నెలకొంది. వర్షాలు పూర్తిగా తగ్గుముఖం పట్టేదాకా ఇదే పరిస్థితి ఉంటుందని అధికారులు భావిస్తున్నారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలతో భూపాలపల్లి జిల్లాలోని మోరంచవాగు, చలివాగు, మానేరువాగు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఘనపురం మండలంలోని పలు పల్లెలకు రాకపోకలు నిలిచిపోయాయి. టేకుమట్ల, రాఘవరెడ్డిపేట గ్రామాల మధ్య రవాణాకు ఆటంకం ఏర్పడింది. ములుగు జిల్లా చిన్నబోయినపల్లి జాతీయ రహదారిపై భారీ వృక్షం కూలింది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు మండలంలోని వాగులు, వంకలు ఉప్పొంగుతున్నాయి. అయినా సరే వైద్య సిబ్బంది వెనుదిరగకుండా వాగులోంచి వెళ్లి మరీ గిరిజనులకు వైద్యం అందిస్తున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలతో సాగు చేసిన పంటలకు ఊపిరిపోసినట్లవుతుందని అన్నదాతలు హర్షిస్తున్నారు. మహబూబాబాద్ జిల్లాలోని మున్నేరు, పాకాల, పాలేరు వాగులు పొంగి పొర్లుతున్నాయి. చెరువులు నిండుకుండలను తలపిస్తున్నాయి. కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాను వరదలు ముంచెత్తాయి. వాగు నిండుగా ప్రవహించడంతో గుండి గ్రామానికి బాహ్య ప్రపంచానికి సంబంధాలు తెగిపోయాయి. దీంతో ఎవరూ వర్షం పడే సమయంలో ఇండ్ల నుండి బయటకు రాకూడదని, కరెంటు పోల్సును ముట్టుకోకూడదని అధికారులు డప్పు చాటింపు వేయించారు.
3 రోజులు భారీ వర్షాలు ఉన్నది. ఇంట్లోకి వెళ్ళి బయట వెళ్ళకు ఆగుతాడిపోకున్నాయో.
భారీ వర్షాల హెచ్చరికల నేపథ్యంలో సీఈలందరూ హెడ్ క్వార్టర్స్లోనే అందుబాటులో ఉండాలని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సూచించారు. ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, అవసరమైన తాత్కాలిక మరమ్మతులు తక్షణమే చేపట్టాలన్నారు. అత్యవసర పరిస్థితుల్లో క్షేత్రస్థాయిలో ఉన్న పోలీసు, ఇతర అధికారుల సహాయం తీసుకోవాలని మంత్రి సూచించారు.